ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. This is Pavan Jobs Adda in Telugu. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC నుంచి అయితే మనకు ఒకటి ముఖ్యమైనటువంటి అప్డేట్ వచ్చింది. ఇది ఈ రోజు వచ్చిన అప్డేట్ కాదు. యాక్చువల్గా ఈ అప్డేట్ వచ్చేసి జనవరి పదిహేడో డేట్ నాడు వచ్చింది. ఈ రోజు డేట్ వచ్చేసి జనవరి ఇరవై రెండో డేట్ నాడు నేను వీడియో అయితే చేస్తున్నాను. సో దీని గురించి చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. ఆ ఉద్దేశంతో అయితే నేను వీడియో చేస్తున్నాను. వాళ్ళు ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటో అది చెప్తాను. అదేవిధంగా దీనికి ఏ రకంగా ఎడిట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం దీన్ని అడిషనల్గా అంటే యూజ్ చేసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను దాని గురించి కూడా ప్రాసెస్ కూడా. బట్ వచ్చినటువంటి సమాచారం ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఫస్ట్ తెలుసుకోండి. ఏమి ఇచ్చాడు, మనం ఏం చేయాలి, కొత్త వాళ్ళు ఏం చేయాలి, పాత వాళ్ళు ఏం చేయాలి అని చెప్పేసి ప్రతి ఇన్ఫర్మేషన్ నేనైతే వీడియోలో చెప్తా. తర్వాత నెక్స్ట్ అప్లోడ్ చేసినటువంటి వీడియోలో అంటే నెక్స్ట్ చేసినటువంటి వీడియోలో నేను డైరెక్ట్ ప్రాసెస్ మొత్తం మీకు లైవ్లో చూపిస్తాను. అది నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి, ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా. ఓకేనా? ఇది పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే మాత్రం చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే in view of the schedule caste categorization అని చెప్పేసి ఇచ్చిండు. ఇది నేను సింపుల్గా మీకు చెప్తా వినండి. ఇంతకుముందు ఎస్సీ అని చెప్పేసి మొత్తం ఉంటుండే. ఇప్పుడు మనకి ఎస్సీ గ్రూప్ వన్, అదేవిధంగా ఎస్సీ గ్రూప్ టూ, దాంతోపాటు ఎస్సీ గ్రూప్ త్రీ అని చెప్పేసి మనకి మూడు కొత్తగా కేటగిరైజేషన్స్ అయితే జరిగినాయి. ఇంతకుముందు అక్కడ చూసుకున్నట్టయితే ఎస్సీ అని చెప్పేసి ఉంటుండే, ఇప్పుడు ఈ మూడు అయినాయి. కాబట్టి మీరు మీ సేవల కొత్త సర్టిఫికేట్ అయితే తీసుకోవాలా. తీసుకొని మీ దగ్గర పెట్టుకున్న తర్వాత మీ కేటగిరీ ఎందులో వస్తుంది, గ్రూప్ వన్, గ్రూప్ టూనా, గ్రూప్ త్రీనా, దానికి అనుగుణంగా మీరేం చేయాలంటే అందులో ఎడిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ముఖ్యంగా ఎస్సీ వాళ్ళు. ఈ వచ్చినటువంటి అప్డేట్ not only SC, అందరి గురించి వచ్చింది. ఎస్సీ కాకుండా మిగతా కేటగిరీ వాళ్ళందరూ కూడా మీరు ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు. Two thousand fifteen, two thousand sixteen ఆ టైంలో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు కొంతమంది. మీరు అప్పుడు పెట్టినటువంటి ఫోటో ఉంటుంది, బట్ ఇప్పుడు దాన్ని ఎడిట్ చేసుకోండి అని చెప్పేసి కూడా మరొకసారి చెప్తుంది. అటువంటిది ఏమన్నా కూడా ఎడిట్ చేసుకోండి. అది కాకుండా మీరు ఎక్స్ట్రా కొన్ని స్టడీస్ అనేది చేసి ఉంటారు. అప్పటి నుంచి ఖాళీ ఉండం కదా, ఇంకేదైనా ఎక్స్ట్రా స్టడీ చేస్తే కనుక దాన్ని కూడా మీరు యాడ్ చేసుకోండి, ఏమైనా ఎక్స్ట్రా ఉంటాయని చెప్పేసి కూడా వాళ్ళైతే చెప్తున్నారన్నమాట. సో ఇంకా ఎవరైనా కొత్తగా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే కూడా వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆ వెసులుబాటును కూడా వాళ్ళైతే ఇక్కడ కల్పిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అయితే మరి ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసుకోవచ్చు అయ్యా అంటే ఇక్కడ జనవరి పంతొమ్మిదో డేట్ నుంచి ఫిబ్రవరి తొమ్మిదో డేట్ దాకా అయితే ఛాన్స్ ఇచ్చిండు. అంటే ఇది ఎడిట్ ఆప్షన్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు కొత్తగా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మరి ఇందులో మీరు ఏమేమి ఎడిట్ చేసుకోనికి అవకాశం ఉంటుంది అని చూసుకున్నట్లయితే వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఏదైతే అడిషనల్ క్వాలిఫికేషన్ ఉందో మీరు దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా కరెస్పాండెన్స్ అడ్రస్ ఏదైతే ఉంటుందో ఒకవేళ అడ్రస్ మీరు చేంజ్ అయి ఉంటే దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ ఏమన్నా మీరు ఉంటే కనుక ఈడబ్ల్యూఎస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాన్ క్రిమిలేయర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీరు ఇవ్వచ్చు. మొబైల్ నెంబర్, అదేవిధంగా ఈమెయిల్ ఐడి, వీటిని మాత్రమైతే మీరు కంపల్సరీ ఎడిట్ చేసుకోనికి మీకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇవి కాకుండా మిగతా ఏమున్నా కూడా వాటిని అయితే వాళ్ళు ఎడిట్ చేసుకోనికి అవకాశం అయితే ఇవ్వము అని చెప్పేసి వాళ్ళు ఇందులో చెప్పడం అయితే జరిగిందనమాట. మరోసారి మీ అందరికి అర్థమయ్యే విధంగా ఒకసారి చెప్తా వినండి.
ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి కొత్త కేటగిరీస్ని అయితే మీరు ఇక్కడ అప్డేట్ చేయాల్సి అయితే ఉంటుంది. కేటగిరీ వన్ టూనా త్రీనా మీ కేటగిరీ ఏంటి అని చెప్పేసి. దాని తర్వాత చూసుకున్నట్టయితే ఎవరైతే కొన్ని సంవత్సరాల కిందట అప్లై చేసిన వాళ్ళు ఉంటారో మీ యొక్క పాస్పోర్ట్ సైజును అయితే మీరు లేటెస్ట్గా ఉన్నటువంటి ఫోటోను పెట్టండి అని చెప్పేసి దాన్ని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ నేను కింద చెప్పినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇంత ఇంతకు మించి ఏం లేదు. ఇవన్నీ చేసుకోవడానికి మీకు ఒక డేట్ని ఇస్తున్నాము. ఆ డేట్ వచ్చేసి పంతొమ్మిది జనవరి నుంచి తొమ్మిది ఫిబ్రవరి వరకు చేసుకోండి. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇది అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరు చేసుకోండి. వన్స్ మీరు ఇందులో ఎంటర్ చేశారు అంటే ఒకవేళ మీకు నెక్స్ట్ జాబ్ వచ్చే టైంలో వాళ్ళు దాన్ని బేస్ చేసుకుని మీకు ఉద్యోగం అయితే ఇస్తాడు. ఇక తర్వాత వాడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా రిలీజ్ చేయడం అని చెప్పేసి తర్వాత ముచ్చట. బట్ మనకి అవకాశం ఇచ్చిండు కాబట్టి ఇచ్చిన దాన్ని మాత్రం సద్వినియోగం చేసుకుని అయితే పెట్టుకోండి. వాడు నోటిఫికేషన్స్ ఇస్తలేడు దాన్ని ఏం చేసుకుంటామని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తే కనుక ఈ డేట్ అయిపోయిన తర్వాత నువ్వు కుర్రో మొర్రో అన్నా కూడా నీకు చేసుకునే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఇప్పుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని వీలైనంత తొందరగా దీన్ని రెక్టిఫై చేసుకొని మన మిస్టేక్స్ ఉంటే వాటిని సరిదిద్దుకొని రెడీగా అయితే ఉండు. వాడు ఇచ్చినప్పుడు తర్వాత చూద్దాం, వాడు ఎప్పుడన్నా ఇవ్వని అప్పుడు తర్వాత చూద్దాం. కానీ ఇప్పుడైతే ఈ పని అయితే చేసుకోండి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్లకు నేను చెప్పేటటువంటి ముచ్చట ఏంటి అంటే మీరు ఇంకా మీ కేటగిరీ సర్టిఫికేట్ని తీసుకోకపోతే ఇమీడియట్గా మీ సేవకి వెళ్ళండి, మీరు తొందరగా అప్లై అయితే చేసుకోండి. మీ కేటగిరీ ఏంటి అని చెప్పి దాన్ని పెట్టండి. మీ దగ్గర ఇదివరకే కేటగిరీ సర్టిఫికేట్ ఉంటే కనుక జస్ట్ మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ పాత ఓల్డ్ క్యాస్ట్ను జత చేసేసి అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫిల్ చేసేసి మీరు మీ సేవలకి వెళ్ళేసి అక్కడ ఆన్లైన్ చేసుకొని ఫామ్ తీసుకొని మీరు మండల ఆఫీస్కి వెళ్ళేసి విఆర్ఓ ఇప్పుడు ఏదైతే జీపీఓ ఉంటుందో జీపీఓ తోటి అదేవిధంగా ఆర్ఐ తోటి ఎంఆర్ఓ తోటి సంతకాలు చేసుకొని మీరు అక్కడ మీకు ఎంఆర్ఓ వెరిఫై చేసేసి ఆన్లైన్ డిజిటల్ సైన్ పెట్టేశాడంటే మీరు మళ్ళీ మీ సేవకి వచ్చి సర్టిఫికేట్ అయితే మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు. సో కొన్ని కొన్ని చోట్ల కంపల్సరీ వాళ్ళు నోటరీ అది ఇది అని చెప్పేసి అడుగుతారు. బట్ నోటరీ అంటూ ఏం అవసరం లేదు. మీరు డైరెక్ట్గా అనాలి, నా దగ్గర ఆల్రెడీ పాత కేటగిరీ సర్టిఫికేట్ ఉంది కానీ నేను నోటరీ పెట్టాల్సిన అవసరం ఏంది, అవసరమైతే దీనే తీసుకోండి అని చెప్పి చెప్పండి. నోటరీ అంటే అదొక నాలుగైదు వందల రూపాయలు దానికి పెట్టాల్సి వస్తుంది, అంత అవసరం లేదు. బట్ నేను చెప్పిన విధంగా మీరు వెళ్ళండి. ఒకవేళ మీకు వాళ్ళు ఏమన్నా అంటే కనుక ఈ రకంగా మాట్లాడండి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ల కోసం వీలైతే నేను ఒక సపరేట్ వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాసెస్ని కొంచెం జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ డేట్ దాటిపోయిందంటే మళ్ళీ మీరు ఎంత మొత్తుకున్నా ఎంత గుద్దుకున్నా మనం చేసుకునే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా వీలంత మట్టుకు మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ నుంచి కోరుకునే రిక్వెస్ట్ ఒకటి, మీరు లైక్ చేయండి. మీకు వీడియో నచ్చిందో లేదో నాకు తెలియాలంటే మీరు లైక్ చేయాలి. అదేవిధంగా ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ అయితే చేయండి. దీనికి సంబంధించినటువంటి వీడియో ఎలా చేయాలని చెప్పేసి నేను రేపు వీడియో చేస్తాను. దీనికి సంబంధించినటువంటి వీడియో ఏ రకంగా ఎడిట్ చేయాలి అని చెప్పేసి దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. దయచేసి అప్పటి వరకు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ అయితే చేయండి. So thank you, thanks for watching. అందరికీ ఆల్ the best. జై భారత్.